తారల వ్యక్తిగత వ్యవహారాల గురించి తెలుసుకోవడంలో యువత ఎప్పుడూ ఆసక్తి కనబరుస్తుంటారు. వారి పుట్టిన తేదీ నుంచి వారు నటిస్తున్న సినిమాల గురించి ఎక్కడా లేని ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇప్పటికీ మన తెలుగులో చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, బాలకృష్ణ లాంటి హీరోల అభిమానులు తమ సొంత డబ్బులతో బర్త్డేలను ధూమ్ధామ్గా జరుపుకుంటున్న విషయం తెలిసిందే. ఇక బాలీవుడ్ విషయానికి వస్తే deepika padukone తన పుట్టినరోజు శుక్రవారం జరుపుకున్నారు. ఆమె నెట్వర్త్, ఆమె ఆస్తుల గురించి ఒక లుక్ వేద్దాం.
సినీ తారల వ్యక్తిగత వ్యవహారాలు తెలుసుకోవడంలో యువత ఎప్పుడూ ఆసక్తి కనబరుస్తుంది. వారు నటిస్తున్న సినిమాలు, వారి హాబీలు, వారి ఆస్తిపాస్తుల గురించి ప్రత్యేకంగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. బాలీవుడ్ బ్యూటీ deepika padukone విషయానికొస్తే మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా ఆమెకు అభిమానులున్నారు. శుక్రవారం నాడు ఆమె తన ముప్పై ఎనిమిదవ పుట్టినరోజు జరుపుకున్నారు. ఇక దీపిక వ్యక్తిగత విషయాలు, ఆమె ఆస్తి, ఆమె ఒక్కో బ్రాండ్కు తీసుకుంటున్న పారితోషికం గురించి చూద్దాం. బాలీవుడ్లో అత్యధికంగా పారితోషికం తీసుకునే మహిళా నటుల్లో deepika padukone అగ్రస్థానంలో ఉన్నారు. ఆమెకు సినిమాలో నటించడం ద్వారా వచ్చే ఆదాయంతో పాటు పలు ప్రోడక్ట్లకు ప్రచారకర్తగా ఉన్నందుకు అదనంగా డబ్బు సంపాదించుకుంటున్నారు. ఆమె చేస్తున్న బ్రాండ్ల విషయానికొస్తే ప్రపంచంలోనే అతిపెద్ద బ్రాండ్లు Louis Vuitton, Levi's, Pepsi, Tanishq లాంటి అతిపెద్ద బ్రాండ్లున్నాయి. దీంతో పాటు ఆమె సొంత స్కిన్ కేర్ బ్రాండ్తో పాటు ఆమె రియల్ ఎస్టేట్ రంగంలో కూడా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేశారు. deepika padukone నికర ఆస్తి సుమారు ఐదు వందల కోట్ల పైనే ఉంటుందని పలు నివేదికలను బట్టి తెలుస్తుంది. బాలీవుడ్లో అత్యధికంగా పన్ను చెల్లిస్తున్న వారిలో ఆమె కూడా అగ్రస్థానంలో ఉన్నారు. రెండు వేల పదహారు నుండి పదిహేడు ఆర్థిక సంవత్సరంలో ఆమె పది లక్షల రూపాయల పన్ను కట్టారు. గతేడాది కూడా ఇండియాలో మహిళా నటీమణుల్లో అత్యధికంగా పన్ను చెల్లించిన వారిలో దీపిక కూడా ఒకరు. ఫోర్బ్స్ మ్యాగజైన్ అంచనా ప్రకారం deepika padukone ఆదాయం రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఎనిమిది కోట్లుగా తేల్చింది. అంతకుముందు ఏడాది అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆమె ఆదాయం నూట పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లుగా లెక్కగట్టింది. అయితే ఇటీవలే కాలంలో ఆమె ఆదాయం గురించి మాత్రం సమాచారం అందుబాటులో లేదు. అయితే రోజురోజుకు ఆమె కెరీర్ మాత్రం బలపడుతూ పోతుంది. అలాగే ఆమె ఒక్కో సినిమా పారితోషికం కూడా పెరుగుతూ పోతుంది.
deepika padukone విషయానికొస్తే ఆమె ఒక్కో సినిమాకు పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటారని టాక్. అలాగే ఒక్కో ప్రోడక్టుకు ప్రచారం చేయడానికి ఎనిమిది కోట్ల వరకు వసూలు చేస్తారని తెలుస్తుంది. ఆమె ప్రచారం చేస్తున్న బ్రాండ్ల విషయానికొస్తే Louis Vuitton, Levi's, Jio, Pepsi, Adidas, Axis Bank, Tiscot, Oppo, Vistara Chopard, Dabur లాంటి పెద్ద కంపెనీలకు ఆమె బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. ఆమె బ్రాండ్ అంబాసిడర్ల విషయానికొస్తే లగ్జరీ వాచీల నుంచి హెల్త్ ఫుడ్, ఎయిర్లైన్స్ వరకు ఉన్నాయి. ఆమె దేశంలోనే అతిపెద్ద కంపెనీల బ్రాండ్ అంబాసిడర్ కావడం వల్ల ప్రజలు ఆమెను తేలికగా గుర్తిస్తారు. ఇక దీపికా సినిమాలో నటిస్తూనే పెట్టుబడుల ద్వారా పెద్ద మొత్తంలో ఆదాయం సంపాదించుకుంటున్నారని జీక్యూ రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది. ఆమె పెట్టుబడుల విషయానికొస్తే పలు స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టారు. వాటిలో Blue Smart, Super Tails, Blue Tokai, Bellatrix air స్పేస్లలో ఆమె పెట్టుబడులున్నాయి. ఆమె రియల్ ఎస్టేట్ పెట్టుబడుల విషయానికొస్తే ముంబైలో బ్యామూన్ టవర్స్ ఇరవై ఆరవ అంతస్తులో నాలుగవ బీహెచ్కే ఫ్లాట్ ఉంది. ఆమె ఆమె భర్త రణ్వీర్ సింగ్ కలిసి అలీబాగ్లో రెండవ బంగ్లాను ఇరవై రెండు కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. అదే సంవత్సరంలో ఆమె తన తండ్రి ప్రకాష్ పదుకొనే కలిసి బెంగళూరులో సర్వీస్ అపార్ట్మెంట్ ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లతో కొనుగోలు చేసి రిజిస్టర్ కూడా చేసుకున్నారని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ద్వారా తెలుస్తోంది. ఇక deepika padukone పుట్టినరోజు జనవరి ఐదు. షారుఖ్ ఖాన్తో కలిసి రెండు వేల ఏడులో ఓం శాంతి ఓం చిత్రంతో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అటు తర్వాత ఆమె వెనక్కి తిరిగి చూడలేదు. బాలీవుడ్లో సక్సెస్ఫుల్ నటిగా కొనసాగుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆమె అభిమానులను సంపాదించుకున్నారు. ఇటు సినిమాల్లో, అటు స్టార్టప్, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకుంటున్నారు Deepika. Well done miss Deepika Padukone.